అని తెలుపుటకు ఎన్ని ఆనవాళ్ళైతే దేవుడు తన పిల్లలకు తన ఆనవాళ్లు తెలుపుకోవాలి అని దేవుడు ఆశపడ్డాడు. ఎన్నో ఆనవాళ్లు దేవుడు చూపించాడు అని మనకు అర్థమవుతుంది. అలాంటప్పుడు దేవుడు ఉన్నాడని తెలుపుటకు సృష్టి ఆనవాళ్ళైతే మరి యేసుక్రీస్తు కూడా పుట్టాడు, పుడతాడు అనుటకు ఏవైనా ఆనవాళ్ళు ఉన్నాయా అని మనం బైబిల్లో పరిశీలించినట్లయితే లూకాసువార్త రెండో అధ్యాయము లూకాసువార్త రెండవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చూద్దామండి. లూకాసువార్త రెండవ అధ్యాయము
పన్నెండు.
పన్నెండవ వచనము,
దానికి ఇదే మీ ఆనవాలు.
దానికిదే మీ కానవాలు.
ఒక శిశు
చూడండి, దేవుడు సృష్టిని సృష్టించి సృష్టిలోనే ఎన్నో ఆనవాళ్లు పెడితే యేసును పంపించి కూడా దేవుడు ఆనవాళ్లు రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు?
దానికి ఇదే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
పదకొండవ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు, దానికిదే మీ కానవాలు.
ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ ఆనవాలు.
ఈయనే క్రీస్తు, ఈయనే మెస్సయ్య, ఈయనే రక్షకుడు. చూడండి, దేవుడు ఎంత ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నాడో ఇవన్నీ మనం ఆలోచిస్తేనండి.